కొంచెం నడిపి చూపెడతా దాన్ని నేను.
ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే.
రైతు పట్టుకొచ్చిండే నీళ్ళు వేములో ఈడికి పట్టుకొచ్చి ఆగు, అందరు చూడాలాగు నిన్ను నువ్వు చేసే పనిని. ఇగో నీళ్ళు నీళ్ళు పొద్దుగాల బండి పోయే టైంకు వచ్చిండు, నీళ్ళు పెట్టి నీళ్ళు పట్టినాయి దా అన్నాడు. చూస్తే ఒక్క సుక్క నీళ్ళు గిల్ల రోడ్డు పెట్టు కొడుతుంటుంది అన్న రోడ్డు పెట్టరు. నేను ముందర పోతా, వెనకరా, వెనక జంపుతోని తొప్పుకుంటారా ఒడ్లు, సరేనా? నేను మెల్లగానే పోతా. తీసేది నీ వ్యవసాయం చేస్తాను వాడ ముసలోడా.
పొలం తీసుకొచ్చుకుంటే ఎంత
అంగవాడ అన్నా దాన్ని పట్టుకొచ్చుకొని ఈడ పొలం కాడ మీ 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 పొలం తీసుకొత్తలే నువ్వు మరి.
ఎప్పుడైనా ముట్టించుకుంటాను. నా పొలం నాట పోతాను.
మీ పొలనే పట్టుకొత్తలేవు, ఇంకా నేను పెళ్ళి కాకముందు నా పొలం తీసుకొత్తి ఈడికి. హలో కాకా, అందరికి నమస్తే, welcome to mad creations. ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మనం కొత్త కెమెరా తీసుకున్నాం కదా, దీంతో ఫస్ట్ లాగ్ ఇది. ఇవాళ ఆల్రెడీ రోటోవేటర్ కొట్టపోవాలి మన బండితోటి. మళ్ళీ మా మామూలకి ఇవాళ రింగుల బండి కూడా మన పక్కనే నడుతుంది. ఆ రోటోవేటర్ అయితే ఇప్పుడు ఐడియాలో పెట్టి పెట్టిన, అంటే కొంచెం సేపు ఇంజన్ ఆయిల్ కానీ గేర్ ఆయిల్ కానీ సర్క్యులేట్ అవుతుంది, కొంచెం బండి లైఫ్ కూడా పెరుగుతా అని ఇట్లా పెట్టినా అన్నమాట. ఈ చాలా మంది బైకులలో చేస్తారు ఇట్లా, నేను ఇందులో చేస్తున్నా. మీకు నేను మన బండి చూపెడతా, దగ్గరికి అయితే పోతున్నా. అవ్వ ఇలా చూడాలి మరి కెమెరా ఎట్లా పర్ఫామ్ చేస్తుందో నాకు కూడా అంత కన్ఫర్మ్ తెలియదు. దీంతో ఇలా చూస్తే ఏర్పడుతుంది మరి దీని కలర్లు ఎట్లా వస్తాయి, దీని కథ ఎట్లున్నది, దీని కార్ఖాన ఎట్లున్నది అని ఇలా ఏర్పడుతుంది మనకి. ఇక మనం అయితే పోదాం. ఇక మన బండ్లు ఎట్లా డీజిల్ ఉన్నది, మనోళ్ళు ఇవాళ ఎట్లా ఏంటిది గ్రీస్ కొడతారు మన బండికి, అది కూడా చూపెడతా నేను పాత బండికి.
గ్రీస్ గన్ రివ్యూ, గ్రీస్ గన్ రివ్యూ అని అది ఒక ఫుల్ వీడియో పక్కా చేస్తా, వర్త్ ఉంటుంది అబ్బా మీకు ఫుల్ వీడియో కూడా. మా పవన్ మంచిగా కొడతాను గ్రీసు. ఏం పవను హాయ్ అబ్బా మా వాళ్ళకు హాయ్ అట గ్రీసు. ఇవాళ రెండు మనం ఒకటే కానీ నడితే పక్క పక్కనే. ఇక మనోడు ఇంకొక డ్రైవర్ పిల్ల ఆడ అత్తలేడు, మనమే పోతున్నాం ఇవాళ. ఒక ఫస్ట్ అయితే ఒక రెండు దొయ్యలున్నాయి, ఆ రెండు దొయ్యలు కొట్టుకొని ఇటు వెళ్ళిపోదాం. మన బండి నీకు కనబడుతుందిగా, మంచిగా స్టార్ట్ చేసి పెట్టిన ఐడియా పిల్లగాన్ని పొద్దు పొద్దు అలా. ఇంకా వైడ్ ఘోరంగా వస్తుంది కానీ నేనే పెడతలేను, ఇది రాక్ స్టాడీ కదా, రాక్ స్టాడీ ప్లేస్లో కూడా గుద్దాలుగా వైడ్ వస్తుంది. కనబడుతుందా మీకు మన బండి? జబర్దస్త్ కనబడతాను ఇవాళంతా వ్యూ. నేనే పరిచయం అవుతానా ఇవాళ చూడాలి మరి ఈ వ్యూ ఎట్లుంటుందో, దీని కథ ఎట్లుంటుందో, దీని కార్ కానీ ఎట్లుంటుందో. వెళ్ళిపోడే దగ్గరికి వచ్చిన ఒక రెండు దొయ్యలు కొట్టి రావాలి, రెండు దొయ్యలు చూద్దాం మరి ఎట్లుంటుందో దీని కథ. ఆ రెండు దొయ్యలలో నేను నాకు తెలిసి ఇట్లా పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. నేను ఈ హెడ్ మౌంటెడ్ పెట్టినా అనుకో జబర్దస్త్ ఉంటుంది, కానీ మరి హెడ్ మౌంటెడ్ ఒకటి బుక్ చేయాలి, బెస్ట్ ఉంటుంది. మనం ఇటు పోవుడే, ఇటు ముఖాన్ని లెఫ్ట్ సైడ్ తిరగాలి. ఇది నీకు నేను చూపెట్టినట్టున్నా ఆల్రెడీ. ఏ బన్నీ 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 ఇదే తోవల మనం పోయేది. ఒక వంద కిలో వంద మీటర్లు నూట యాభై మీటర్లు దాటితే ఆడికి పోవుడే. అవ్వా అంత తాటి చెట్లు చూసినా ఎట్లున్నదో. అబ్బో అబ్బో సెకండ్ గేర్ వేసుకుందాం, ఘోరంగా ఎత్తేస్తుంది బండి. ఫోర్ వీల్ గేర్ గీడు ఉంటుంది, ఇది కనబడుతుంది ఈ ఫోర్ వీలు. దీన్ని ముందడికి నూకాలి, ఇట్లా క్లచ్ తొక్కి ఇట్లా ముందర నూకితే ఫోర్ వీల్ పడుతుంది. ఇక్కడ మీకు ఫోర్ వీల్ సింబల్ కూడా వచ్చింది చూసిర్రా కదా. ఎల్లుడే ఇక పొద్దు పొద్దు అలా దీన్ని పట్టుకొని తిద్దంటే గుద్దల్దాం అనిపిస్తుంది, ఎందుకంటే ఫీల్డ్ ఆఫ్ వ్యూ ఘోరంగా కనబడుతుంది కదా. అవ్వ నేను మళ్ళీ కొత్త కొత్తగా నాయా ఈ కెమెరా తీసుడు అంటే అమ్మ ఎత్తేతుందా, డెక్కు బంద్ చేసుకొని తీసుకుంటే అవుతుంది. నెక్స్ట్ మనం మౌంట్ తీసుకుందాం. ఇంకా ఏంటిది హెడ్ మౌంట్ అన్నా లేకుంటే చెస్ట్ మౌంట్ అన్నా తీసుకుందాం. చెస్ట్ మౌంట్ కానీ హెడ్ మౌంట్ కానీ తీసుకుంటే ఎట్లా ఉంటుంది అంటే ఇక డైరెక్ట్ మన ఈ ట్రైపాడ్తో అవసరం లేదన్నమాట. తీసిరే పెట్టుడే తీసిరే వీడియో. ఏం దాదా కొత్త కెమెరా కొత్త కెమెరా తీసుకున్నా, మొత్తం అన్నీ తడతాయి. ఫీల్డ్ ఆఫ్ వ్యూ బండలతో కొట్టుడు. ఇప్పుడు మెల్లగా మెల్లగా కొట్టాలి, అంతా రపరప కొడితే ఏమైందంటే రోడ్డు పెట్టడం పుట్టగాలి పీకుతుంది. ఆ పిల్లగానికి ఇలా జ్వరం వచ్చి మనం వచ్చుడు అవుతుంది. ఈ టాప్ ఏందిరా భయ్ సౌండ్ పట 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 అని వస్తుంది. ఆగో అమ్మ కొత్త టాప్ పెట్టించి పడదేం కాలే దీనికి. ఈ టాప్ సెట్ అయితే లేదు, ఈ టాప్ మన చిన్న బండికి వేయాలి. కానీ ఆ చిన్న బండికి ఆ టాప్ ఏం మస్తు ఉన్నది. నీ అవ్వ ఇదేందో కానీ మొత్తం ఫీల్డ్ ఆఫ్ వ్యూ పొద్దుగాల గుద్ద వాళ్ళు ఉంటుంది. ఇదేదేనా కాదో ఇదే అంతేనా? సైడ్ బ్రేక్ లింకులు తీసుకుందాం. ఓ పెద్ద ఈ రోడ్ వేటర్ బండి రింగ్ల బండికి ఎట్లా అంటే అందరు చూసిన రోడ్ వేటర్ డైరెక్ట్ ఇట్లా కాదు, ఒక కాడ బండి పెట్టుకొని మంచిగా జర జోరుదారు కొట్టి పడ తెంగుదాం బండిని. మంచిగా నానింది దొయ్య కూడా మీకు నేను కొట్టి కూడా చూపెడతా. ఒక కాడ బండి పెడతా, బండి పెట్టి రపా రప రపా రప చంపి పడ తెంగుతా. ఇగో ఇక్కడ బావి కనబడుతుంది కదా, పుసుకొని అలా పడితే కథమే, అవ్వ వేరే ఉంటుంది. ఇంకా
I try to do this every day, call it replication. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day. Wake up, today's gonna be a good day.
ఇది అయిపోయింది మొత్తం దొయ్యలు. ఇక రెండు దొయ్యలే, ఇదొకటి దీని వెనక ఒకటి. ఇక అయిపోయింది కదా. బండి పట్టుకొని అయితే మన ఇంటికి పోయి డీజిల్ పోసుకొని మళ్ళీ గంగొడ్డుకు పోవాలి. అవ్వ ఇది నేను అనుకున్నా కదా ఒక ఎంత ఈ సైడ్కి పోతే కొంచెం బండలు ఉన్నాయి, మెల్లంగా పోదాం మెల్లంగా పోదాం అనుకున్నా కానీ ఇక డైరెక్ట్ ఆ బండల కాడ బాగా ఎత్తేస్తుంది. అందుకే ఆ బండలంతా అటు సైడ్కి మీద మీద కొట్టుకుంటూ వచ్చినా ఇక అంత లోపలికి వెళ్ళి దున్ని పడదింగిన. ఇంకెంతసేపు లే, ఇంకొక ఐదు పది నిమిషాలు అయితే ఇంటికి పోవడే, మళ్ళీ డీజిల్ పోసుకొని గంగొడ్డు పోవాలి. అక్కడ ఒక నాలుగు ఎకరాలు ఉన్నది అలా కొట్టేది. మళ్ళీ ఆ రింగ్ల బండి కూడా పని ఉన్నది, కుదిరితే అక్కడ పోయి కూడా చూపెడతా. కానీ గమ్మత్ అనిపిస్తుంది అబ్బా. ఈ ఇందులో ఈ కెమెరాలో ఫీల్డ్ ఆఫ్ వ్యూ మంచిగా కనబడుతుంది, నాకు కూడా జర కిర్రాక్ అనిపిస్తుంది. దీని ఫోటో ఎట్లా వస్తాయి అది కూడా చూడాలి, తమ్మేళ్ళకి పని చేస్తాయి కదా మనకు ఫోటోలు. ఇదంతా మీద మీద పట్టుకపోయినా, ఇదంతా మొత్తం బండలే. అవ్వ రోడ్డు పెట్టరు గంగలు కలిసి పీకుతుంది, అందుకే బండలు కాబట్టి మీద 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 పట్టుకపోవడం అయింది. ఈ చెరువు కట్ట అమ్మా గమ్మత్తున్నదిలే. అవ్వ ఇక ఫోర్ వీల్ తీసుకున్నాం ఆగు. రైట్ ఫోర్ వీల్ తీసేసిన కథం, ఇక కట్టెకి వెళ్ళి పీకుడే ఇక. అవ్వ ఇక కథ ఉన్నది ఇడ, ఇక కథ ఉన్నది ఈడ. ఎటు అంటానా అమ్మో ఎటు ఎత్తాను ఘోరంగా. ఎటు ఎటు దించుడు, అటు కింది దించి ఇటు ఆడు పోతుందా? నాకు తెలియదు, నిన్నాడు కూడా నేను ఎందుకు వచ్చినా ఇటు. అవ్వ గిట్ల వాడు దించుడా, ఈ దించుడు కూడా నేను కూడా అవుతుందిగా నిన్ను. ఇక చూడు ఇక వచ్చిందే ఇయ్యాలనా మరి గట్ల అయితే ఎట్లా? మెల్లంగా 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 దించుకోవాలి. ఈ ఒడ్ల కాడ గిసోంటి బాధ, కింద రోడ్డు పెట్ట తాకుతుంది, చూసుకోవాలి. చూసినావా టైర్ ఎట్లా ఎత్తాను ఒక సైడ్కు, ఏం కాదు ఏం కాదు, ఒక సైడ్ పట్టుకొచ్చిందే నీళ్ళు వేములో ఈడికి పట్టుకొచ్చి ఆగు, అందరు చూడాలి ఆగు నిన్ను నువ్వు చేసే పనిని. ఇగో నీళ్ళు నీళ్ళు పొద్దుగాల బండి పోయే టైంకు వచ్చిండు, నీళ్ళు పెట్టి నీళ్ళు పట్టినాయి దా అన్నాడు. చూస్తే ఒక్క సుక్క నీళ్ళు గిల్ల రోడ్డు పెట్టరు కొడుతుంటుంది అనా రోడ్డు పెట్టరు అట్లుంటుంది మా తాతతోటి. ఇది అన్ని కొట్టేసినాం. ఇక ఒక రెండు వేలు కొడితే ఇది మూడు ఎకరాల రెండు ఎకరాల నరే ఉంటుంది ఇది మొత్తం పొలం. ఇది మా తాతదే, కౌలు చేస్తాడు ఆయన. అవ్వ ఇలా నీళ్ళు పట్టుంటే అయిపోవు.
పోతుంది
ఓ నీ అవ్వ అదే వాళ్ళు ఊడగొట్టిరాట అటు పోతాను అటు నీళ్ళు. తాత చూడ కథలు చెప్తాను.
గంగ నీళ్ళు ఎక్కడికి బిడ్డ?
సరే కానీ నీళ్ళు పట్టి లేక ఇక మళ్ళీ పోతానా. అవ్వ ఇప్పుడు పొలం కాడ రైతు ముందు చూసుకుంటే అయిపోగా నీళ్ళు పట్టినా లేవని. అవ్వ పట్టి లేదా ఇప్పుడు ఇరవై నిమిషాలు టైం పోకనా. ఇలా రోడ్డు పెట్టరు కొడుతుంటుందా, మొడ్డలు కూల్చిపోతే రోడ్డు పెట్టరు. అసలే మనది లైట్ వెయిట్. ఏ అవ్వ బండి అయితే డోర్ దించుకున్నాం కిందికి. డీజిల్ కూడా పోసుకున్నాం, ఒక ముప్పై ఐదు రాక పట్టినట్టున్నది డీజిల్. ముప్పై పట్టిందారా, ఇంకో పది లీటర్ పట్టిందారా ఆ can? A can already రెండు క్యాన్లు అయిపోయినాయి, ఒక్కొక్క క్యాన్లో సగం ఉన్నట్టున్నది అంతే. ఇక మళ్ళీ వచ్చిన తర్వాత డీజిల్ కూడా తెచ్చే ఉంటుంది నాకు తెలిసి. మనది ఒక మూడు ఎకరాలు ఆడ కొట్టుకోవాలి. రోడ్డు పెట్టర్ బండికి ఎక్కువ పని ఉన్నది కానీ మన రింగుల బండికి అంత లేదు. కుదిరితే కొంచెం సేపు ఇది నడిపి మనోనికి రింగులోనికి రోడ్డు పెట్టర్ ఇచ్చేసి రింగుల బండి పట్టుకొని ఇంటికి వచ్చి ఉంటుంది నాకు తెలిసినంత వరకు అయితే. చూద్దాం మరి ఏమైందో. మావాడు మేము ఇద్దరం పోతున్నాం.
అక్కడికే కానీ ఏడ నేను ముందర పోతా, వెనకరా, వెనక జంపుతోని తొప్పుకుంటారా ఒడ్లు, సరేనా? నేను మెల్లగానే పోతా. ఈ మనమైతే ముందట పోదాం బండి పట్టుకొని, ఫోర్ వీలర్ చేసుకుంటే ఇక వెనక ఉన్న రింగ్ల బండి ఉన్నది కదా, ఆ రింగ్ల బండి మన వెనక వచ్చేస్తుంది, ఒడ్లన్నీ వేసుకుంటే వచ్చేస్తుంది. మీకు కూడా చూపెడతా, ఎందుకంటే ఇప్పుడు మనం ముందర పోతా అంటే రోడ్డు పెట్టరు పొక్కల పడి నీళ్ళంతా ఎంగైతే ఎటు పడతాడు. ఇక మనోడు రింగ్ల బండి దాంతో జంపుతో దొబ్బుకుంటూ వచ్చిండు అనుకో, ఒక సెట్ అవుతుంది. రింగ్ల బండి మనోడు మంచిగా కుదిరితే నేను కూడా కొంచెం నడిపి చూపెడతా దాన్ని. నేను ఒక మూడు ఎకరాల అలా కొట్టేది, రెండు ఎకరాల మందం మనం కొడదాం, ఇంకొక ఎకరం మందం ఆ రింగుల బండి కొడుతుంది. మన పొలం కాడికి తోపెట్ల పోవను అర్థమైంది. ఇవన్నీ దొయ్యలని వేసిర్రు కదా, నీళ్ళు పట్టి ఉన్నాయి మంచిగా. పట్టు ఉండే వరకు మరి ఎలికెళ్ళి పోతే ఎవరు తెంగులు తెంగుతో అర్థం కాక అటు ఇటు తిరుక్కుంటా తిరుక్కుంటా పోవడు అవుతుంది. అక్కడ ముందటి కాడి నుంచి మళ్ళీ ఇటు లెఫ్ట్ దిగినాం అనుకో అయిపోతుంది. అసలు మీదికెళ్ళి రావాల్సింది లెక్క, కానీ మీద బాగా ఒడ్లు పోతాయి, ఒడ్లు వరకు తెంగులు తెంగుతారు అందరూ. ఇటు సీదా పొలం కాబట్టి ఇట్లా సీదా పోతాను, లేకుంటే అట్లా పడే మీదికెళ్ళి వేస్తాం. కానీ మన బండి అయితే స్టార్ట్ చేసిన మామ రోడ్డు పెట్ట కొట్టనీకి. ఇక చూసినావా ఎట్లా కొడతాను, బండి మాత్రం గమ్మత్తు పోతుంది మామ నాకు కూడా. అంటే రోజులు కడితే అంటే బండి సూపర్ అనిపిస్తుంది, కానీ దీనికి మైనర్ రిపేర్స్ ఉంటాయట చాలా మంది చెప్తారు. మనకు ఆల్రెడీ ఫోర్ సెవెంటీ ఫైవ్ ఉన్నది, దానికైతే పెద్దగా రిపేర్స్ చేయలేము మామ, జీరో మెయింటెనెన్స్ బండికి. కానీ మీరు బండి తీసుకోగా చూసి తీసుకోరు కొంచెం, ఎక్కడంటే ఏ షోరూమ్ లో ఎంత రేట్ వస్తుందో కొంచెం పుసర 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 తీసుకున్నారు అనుకో మీకే పొక్క పడేది. ఇక బండి గురించి అంటావా, పర్ఫార్మెన్స్ అంటావా, సూపర్ ఉంది మామ. ఎట్లా దిగబడే దాంట్లో కొంచెం కొంచెం మోషన్ పడుతుంది, సేమ్ ఇది కూడా గట్లే మోషన్ పడుతుంది. ఆ మోషన్ పట్టిందని తక్కువ అంచనా వేయకూరు మామ, బండి మాత్రం గుద్దు ఉన్నది. పర్ఫార్మెన్స్ కూడా ఎక్కడనైనా నేనే అంటుంది. మాకు జాండి రైలే కాడ కూడా ఈ mahindra మంచిగానే వెళ్తుంది, మాకు పెద్దగా ప్రాబ్లం ఏం లేదు. కానీ మీరు అదే కొంచెం బండి కొనంగా కొంచెం పైసలు మన అనుకొని తీసుకోరు మామ. ఆడి ఓడితేనే సార్ సార్ అంటే ఆడేదో అన్నాడని మీరు కొంచెం పొంగిపోయి కూర్చిర్రు అనుకో, మీ జేబుకి పొక్క పడేది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను. చూసినా మనం ఒడ్లు పండు కూడా పడుతున్నాం బండిని, బండి మాత్రం జబర్ జబర్దస్త్ పోతుంది. మళ్ళీ మనం శక్తిమాన్ రోడ్డు పెట్టరు ప్యాడీ స్పెషల్ కదా, యవ్వ జోరుదారు కొడుతుంది. మళ్ళీ ఇది మనమే కొట్టేది, ఈసారి ఇల్లునే మేలు ఫీమేల్ పెడతాను. మరి చూద్దాం మరి ప్రాఫిట్ ఎట్లుంటుందో, దీని లాస్ ఎట్లుంటుందో. మనం అంతకుముందు పెడితే అంతగానో మేము రాలేదు, మరి ఇప్పుడు చూద్దాం. కొంచెం కిందుకున్న పొలం మళ్ళీ దొయలు కొంచెం చిన్నగా ఉన్నాయి, జర జబర్దస్త్ రావాలని నేను అయితే అనుకుంటానా.
ఎప్పుడు
ఈ పనులు అని నారు అని
నారు పడ్డ తర్వాత తవ్విస్తారా మనకు?
పైసలు పెట్టి చేసుకుని కట్టినాక ఆ ఎండాకాలం చెప్తాం. పైసలు అయితే ముట్టాలి.
ఆ పైసలు అయితే ముట్ట అయిపోయి ఎండాకాలం చేద్దామా? మరి అదే మరి
ఎంత కొట్టా లోడ్ పెట్టరు.
కొట్టుడే అయిపోయింది. అది కింద ఇది ఇరువాలు ఇరువాలు కొడతానా, ఈ రెండు వేలు కొడితే అయిపోతుంది. దాని కింద దాంతోనే గుంజి ఒత్తి లింగులు నరసింహారెడ్డి కొట్టుడే.
నరసింహ నరసింహ కొట్టారా?
ఇప్పుడు నరసింహారెడ్డికి ఫోన్ చేస్తాను ఆపిన. ఇంకా కాలుతో నీ కాలుతో కట్టు దొబ్బు గండి పోగింది.
ఈ ఈ ఆగితే లోడ్ పెట్టు
ఇక మరి ఏం చేయాలి? లోడ్ వేటు రాకుంటే నేను ఇట్లా చెప్పు చెప్పు తీసేది నీ వ్యవసాయం చేస్తాను వాడ ముసలోడా
తర్వాత గొడవ. పోలో తీసుకచ్చుకుంటే ఎంత
అంగవాడ అన్న దాన్ని పట్టుకొచ్చుకొని ఈడ పొలం కాడ మీ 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 పొలం తీసుకొత్తలేవు నువ్వు మరి.
ఎప్పుడైనా ముట్టించుకుంటా మా పొల్ల నాటు పోతాను.
మీ పొలనే పట్టుకొత్తలేవు. ఇంకా నేను పెళ్ళి కాకముందు నా పొలం తీసుకొత్తి వీడికి.
అక్కడ ఉంది.
ఇట్లా చేస్తాం అనుకోలే. మన రోడ్డు మీటర్ కొట్టుడు అయితే అయిపోయింది. ఈ ఒక రెండు వేలు లేక తర్వాత కొట్టుకుందాం. మళ్ళీ ఇంతల్లే అక్కడ మన బా బండి పైప్ పలిగింది. ఆ పోరడు ఆనే ఉన్నాడు కదా చిన్న బండి పిల్లగాడు, దాని పైప్ పలిగింది. మన స్టీరింగ్ పైప్ పలిగిందట. ఒకసారి మనం కూడా చూద్దాం, ఆడిపోయి చూస్తే ఏర్పడుతుంది. మరి ఒకవేళ ఈ రోడ్డు మీటర్ ఆ పిల్లగానికి ఇచ్చి కుదిరితే మనం మంతిని పోయి పైప్ పట్టుకొద్దాం. లేకుంటే ఏమవుతుంది, ఆ ఈయన పెట్టి ఆ మెకానిక్ అన్న రమ్మనాలి. ఆ మెకానిక్ని ఎందుకు లేదు, దీనికి మనం ఎక్కించుకుందాం. మరి చూద్దాం, బండి కాడికైతే పోదాం. మాకు వాడికి పోతే ఏర్పడుతుంది దాని కథ మరి ఏందన్నట్టు.
బండి ఆడ పెట్టిన వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళి పోవడం అవుతుంది. మళ్ళీ ఆ బండి డైరెక్ట్ తెస్తే ఏంటంటే ఆ కట్టలు పోతాయి, కట్టలు వేసేది చేయాలి. దానికన్నా ముందు ఇట్లా నడుచుకుంటూ పోయింది అయ్యాం. మరి
రాకుండా మనం ఎక్కించుకుందాం ఏమున్నా కానీ పానాలున్నాయా?
మనం ఎక్కించుకో వాహనాలు మా ఉంటాయి కానీ మన స్టీరింగ్ జాక్ పైపు కదా
వాసన గుద్దాలు వస్తాంరా, ఆయిల్ వాసన.
వస్తుంది.
ఆయన మొత్తం పోయింది అన్నది.
పుసుకో అన్నది ఏడ వలిగింది చూసినావా?
ఇది కాదు
ఇదే పైపు, ఈ పైపే వలిగింది. మళ్ళీ ఇప్పుడు మనం మంతిని షోరూమ్ కాడికి పోయి తేవాలి, షోరూమ్ కాడికి పోయి తెచ్చుకొని ఎక్కించుకోవాలి పైపు. ఏమంటావు పవన్? గిటు చూడు, నువ్వు గిట్ల చేస్తే వానవే పవన్ అంతా.
అంతే అంతే.
ఈ పని ఎలా గిట్ల వాళ్ళకి కొడతావు అంతా. నవ్వుతాడు నాకు. ఆయిల్ ఇంకేం ఎక్కువ పోలే, మనోడు ఆపినా అని చెప్పిండు. ఇక చూసిన తర్వాత తెలుస్తుంది స్టీరింగ్ తిరిగాక ఆయిల్ ఉన్నదా పీకిందా అని. మనకు హార్డ్ అయితే వీకినట్టు దాన్ని పట్టుకొని రావాలి. ఎవరు వచ్చేటోళ్ళు లేరు ఈ టైంకి మళ్ళీ మంతి నుంచి. అందుకే ఇక గోదావరి నుంచి నడుచుకుంటూ ఓడవుతుంది. దగ్గర దగ్గర ఇంకొక గంటన్నర రెండు గంటలు అయితే పడుతుంది మన జాక్ పైప్ ఎక్కించే వరకు. అంటే steering jack pipe, jack pipe jack pipe అంటే మళ్ళీ మీరు ట్రాల్ జాక్ పైప్ అనుకునేరు. అందుకే మళ్ళీ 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 ఎప్పుడైతుంది మీకు ఏ విషయమైనా రెండు రెండు సార్లు. ఎండ సురుసురు అంటే వరకే మీదికెళ్ళి రాగా కళ్ళు తిరగనిస్తుందో తెలియని ఏదో చూద్దాం మరిగా. నీళ్ళు కూడా అంత ఎక్కువ ఏం లేదు, ఒక చిన్న దార లెక్క పోతుంది. ఇక్కడ లాస్ట్ గింత అంత ఉంటుంది కానీ అది కూడా ఆ బొక్కలాగా ఏబట్టి కింద నీళ్ళు ఉంటాయి, లేకుంటే ఆయన కూడా ఉండకపోవు. ఈసారి మోటార్లకు తిప్పలే అవుతుంది. అందరు ఫిల్టర్లు ఎత్తారు కానీ ఆ ఫిల్టర్లు కూడా తిరిగి తిరిగి మా అంటే ఒక రెండు మూడు నెలలు మంచిగా పని చేస్తాయి. దాని తర్వాత నీళ్ళ గోసలే. ఈసారి ఫస్ట్ లెక్కనే అయ్యేటట్టు ఉన్నది మరి. ఇంకా డెలివరీ కాంది four seventy five play tech plus బండి ఇది, మన చిన్న బండి అసలు ఉంటుంది. కనబడుతుందా మోజో? ఇదే మోజో. హాయ్ బ్రో,
ఏమి
అది ఒకటి జాక్ పైప్ పలిగింది బ్రో, తీసుకుపోతా. స్టీరింగ్ జాక్ పైపు పైప్ తీసుకున్నాం ఆల్రెడీ. మన మెకానిక్ దగ్గర పోయి ఒకసారి అడుగుదాం మరి ఇదే పైపా లేదా అని. మాకు తెలిసి ఇదే పైపు, కానీ పానలు కూడా ఏ ఏ నెంబర్ వస్తుందో చూస్తే కొంచెం అర్థమైపోతుంది ఎట్లా పెట్టుడు అనేది.
పాన కూడా
దీనికి పదమూడు వందల యాభై రూపాయలు తీసుకున్నాడు దీనికి మనోడు. ఉన్నది తిప్పి తిప్పి కొడితే మూరెడు లేదు పైపు ఇది. బండలు నీరు గేటు చక్కగా వెళ్ళాలి.
అటెలకి అటెలకి ఇటే పో చక్కగా.
ఇటు ఇటు వెళ్ళే ఇల్లు వెళ్ళేనా బురదుంటా అది
అటు వెళ్తే బురద ఉంటుంది. జాగ్రత్త జాగ్రత్త బండి ఉంటారు.
జారుతుందా? ఈ గంగలకి వెళ్ళి నడుచుకుంటే ఓడవుతుంది. మనం అటు తిరిగితే ముప్పై కిలోమీటర్లు అని. చేపలు పడుతుంది వచ్చినావు నువ్వు? నువ్వు స్నానం చేయనీకి వచ్చినావా? మళ్ళీ గోదావరి దగ్గరికి అయితే వచ్చినాం. నన్ను సామాను ఆ జాక్ పైపు అన్నీ కొనుక్కొని అయితే పోతాను. స్టీరింగ్ జాక్ పైపును దగ్గరకు వచ్చినట్టే ఇంకొక ఐదారు నిమిషాలు అయితే మన పొలంలో పడ్డట్టే. పోయిగా మళ్ళీ ఎక్కియాలి. మీకు నేను ఎక్కిచ్చేది కూడా చూపెడతా. ఒకటే పాయ నడుతాను చిన్నగా అంతే. ఇక్కడ ఒకటి ఇక్కడ మూల ఒకటి ఉన్నది, పెద్దగా అంతేం లేదు. ఫస్ట్ అప్పట్లో అయితే మొత్తం అంతా నిండి పీకేది అంతా. మళ్ళీ తమ్ముడు ఇంటికాడికి వెళ్ళి పానాలు పట్టుకొచ్చిండు. ఆ పానాలు పట్టి అది ఇప్పాలి, మళ్ళీ ఆ థ్రెడ్డింగ్ టేప్ బట్టి ఎక్కియాలి, సెడి చేయాలి దాన్ని. దగ్గర దగ్గర ఇప్పుడు మాకు ఒక గంటన్నర రెండు గంటల టైం బొక్క పీకింది అనమాట ఈ పని ఏబట్టి. ఇక్కడనే అంటే రింగ్ల బండికి ఇవ్వాలి అంతగానం ఏం పని లేదు కాబట్టి కొంచెం బతాయిస్తాను కానీ లేకుండే అంటే ఎవరిదో నాటో బీటో అయ్యంటనా సుక్కలు చూపెట్టి మాకు కానీ కొంచెం బతాయించినాం ఈ తక్కువ తక్కువ కాబట్టి కత్తి ఇవ్వాల. మా నాన్న కూడా వచ్చిండు అనుకుంటా నాకు తెలిసి, లేకుండా మా తమ్ముడు ఒక్కడే వచ్చిండు మరి ఆడికి. ఇది పోయి అది ఎక్కించినాం అనుకో పని అయిపోతుంది. మెల్లంగా ఇంకొక రెండు ఎకరాలు ఏమున్నది రింగ్ల బండి దొక్కేది, ఆ రెండు ఎకరాలు కొట్టుకొని ఇంటికి దింగేసినాం అనుకో ఇవాళ మన పని మొత్తం అయిపోయినట్టే. ఇక అవ్వ ఏడు పడతా అని ఈ మేల్ ఫీమేల్ నాట్లతో ఇదే బాధ. మేల్ ఫీమేల్ అన్ని ఒకసారి పెట్టుకోవాలి, ఒక దగ్గర పెట్టుకోవాలి. ఈ లవడల పంచాయతీ అంతా. ఇక బండికి ఫిట్ చేసుకుందాం పైపు. ఇక మావాడు ఆల్రెడీ ఇప్పిండు తీసుకొచ్చి, మనకన్నా ముందే వచ్చి. అరే చీమలు నేరా గుద్దవాలి అప్పుడే కుట్టినాయి. రాను రాను అగో థ్రెడ్డింగ్ టేప్ అట్లే. అమ్మ అద్దులే చెప్పలేను ఇప్పుడు, చెప్పలేని పరిస్థితి ఇప్పుడు, చెప్పలేని పడిపోయిందిరా బాబు.
చెప్పలేదు వాడికి.
మంచిగా చేసుకోవాలి, ఎక్కువ ఎగరరే తక్కువ చుట్టి పెట్టు. పొక్క మూతుంది దాని లోపలికొత్తు పొరంతా లేస్తుంది. చాలు దానికి పెట్టు పెట్టు. పైప్ ఇది మనం అక్కడికి వెళ్ళి తెచ్చింది. లవడల పైపుకు పదమూడు వందల యాభై రూపాయలు పదమూడు వందల నలభై తీసుకున్నాడు. ఇక తిప్పి తిప్పి కొడితే మూరెడు లేదు. ఇంకా గివి కాదు ఓరింగులు ఉంటాయి చూసినావా, ఐడికి వాసిపోతుంది బిల్లు. చూస్తే గింత అంత ఉంటాయి కానీ షోరూమ్ ఏంటంటే దింపించుకొని బయట వాడే మొత్తం పిండుతారు బాగుంటుంది.
మనం రైట్ సైడ్ టేప్ వేసుకున్నాం కదా థ్రెడింగ్ టేపు, మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా వేసుకుంటున్నాం. ఆ థ్రెడింగ్ టేప్ వేసుకో కొంచెం జాగ్రత్త మామ, ఎందుకంటే ఎక్కువ అయింది అనుకో నీ అవ్వ పైప్ బట్టి చావది, తక్కువ అయింది అనుకో నీ అవ్వ ఆయిల్ లీక్ అవుతుంది. ఇదో పెద్ద తలకాయ నొప్పి మామ. చూసినా మావాడు మంచిగా చూసి మళ్ళీ అంకర్ ఎక్కించుకోకుర్రి ఆ నట్టు, నువ్వు అంకర్ ఎక్కించుకుంటే కోసుకుంటా పోతుంది. థ్రెడ్డింగ్ పోతే మళ్ళీ కొత్త పైప్ వేయాలి, ఈ అవ్వ మళ్ళీ పెద్ద బొక్కు ఉంటుంది. మెల్లంగా పెట్టుకొని జాగ్రత్త పెట్టుకోవాలి ఫస్ట్. ఒక్కొక్కసారి ఎక్కదు మామ, కానీ వెనకకు ముందట కంటే మంచిగానే ఎక్కుతుంది. చూడరు మావాడు ఎంత నిదానంగా ఎక్కిస్తాడో దాన్ని, కొంచెం జబర్దస్త్. నేను మీకు ఫాస్ట్లో పెట్టినా కాబట్టి అట్లా స్పీడ్ కనబడుతుంది, కానీ మనం కొంచెం నిదానంగా చేసినాం. దాని దగ్గర దగ్గర అరగంట చేసినాం ఆ పనిని. అవ్వ మీ ఇద్దరం మళ్ళీ ఫీల్డ్ మే కదా మొత్తం బురదంతా జారుతుంది మావ ఘోరంగా. దీని తర్వాత ఇంకా పానాలతో ఎక్కించుకోవాలి. చూడగా మావాడు పైనోటి కిందోటి పాన పెట్టాలి, టైట్ చేయాలి, పైనోటి కిందోటి పాన పెట్టాలి, టైట్ చేయాలి. సేమ్ అటు చేసినా ఎట్లా చేసినావు మళ్ళీ ఇటు కూడా అట్లనే చేయాలి.
ఏం చేస్తాడు వచ్చి పొద్దుగాల ఎప్పుడు వచ్చిండు, ఇప్పుడే కొట్టుడే కాలే. ఏమంటావు కాకా, ఎక్కడ కొట్టినవే?
అక్కడ కొట్టలేదా? అక్కడ కింద
అమ్మ అటు కొట్టినావా?
అటు పోతుందిగా మీరు.
మేము అటు పోయినావా? అటు పోయినావా చూసినావా? ఎందుకు ఎక్కువ పెట్టుకుంటావు, కొంచెం పెట్టుకొని కొడతానావా? బండి అయితే మనోడు స్టార్ట్ చేసుకుంటాడు ఇప్పుడు. తిప్పు రేజింగ్ రేజింగ్ రా.
తిప్పు, అటు తిప్పు, ఆగు ఆగు ఆగు, అంతే గంతే, అటు తిప్పు, వెనక పోని, పోనిస్తావా? మెల్లంగా పోని, ఎక్కువ పోనీయకు. ఇది రింగుల బండి కదా. బండి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక మనమైతే ఇంటికి పోదాం. మన డ్రైవర్కి మన తమ్ముడు ఉన్ను ఇక మా అన్న ఇద్దరు అప్ప అయిపోతారు ఆ బండిని, ఈ బండిని. ఆ రోడ్ వేటర్ బండి వీళ్ళు నడుపుతారు కొంతసేపు. ఇక మనమైతే ఇంటికి పోయి కొంచెం బువ్వ తిని కలుద్దాం. అరే టిఫిన్ ఏదిరా? Tiffin tiffin. సరే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామా. రైట్, ఇక ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం.